Banakacherla ప్రాజెక్టుపై మరి కాసేపట్లో మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇవ్వబోతున్నారు. Uttam Kumar Reddy power point presentation కు బీఆర్ఎస్ తో పాటు బీజేపీ ఎంపీలు హాజరవ్వాలని నిర్ణయించుకున్నారు. బీఆర్ఎస్ నుంచి ఎంపీలు వద్దిరాజు రవిచంద్ర, దామోదరరావు హాజరు కాబోతున్నారు. అటు బీజేపీ నుంచి DK Aruna, Raghunandan Rao power point presentation కు హాజరవబోతున్నారు. తెలంగాణ ప్రయోజనాలే తమ మొదటి ప్రాధాన్యత అంటున్నారు బీజేపీ ఎంపీలు. అలాగని తాము ఏపీకి వ్యతిరేకం కాదు అంటున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కొండలు అందిస్తారు. కొండలు, మరి కాసేపట్లో బనకచర్ల ప్రాజెక్టుపై Uttam Kumar Reddy power point presentation ఇవ్వబోతున్నారు. అప్డేట్స్ ఏంటి?
ఏపీ తెలంగాణ మధ్య బనకచర్ల ప్రాజెక్టు ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. దీనిపైన తెలంగాణ ప్రభుత్వం ఈరోజు ఒక కీలక సమావేశాన్ని నిర్వహించబోతుంది. మరి కాసేపట్లో ఎంపీలతో, అఖిలపక్ష ఆల్ పార్టీకి సంబంధించిన ఎంపీలతో సమావేశం నిర్వహిస్తుంది. సచివాలయం వేదికగా మరికొద్దిసేపట్లో ప్రారంభం కాబోతుంది. ఈ సమావేశానికి బీజేపీ, బీఆర్ఎస్, అదేవిధంగా ఎంఐఎం ఈ మూడు పార్టీలకు సంబంధించిన ఎంపీలు హాజరు కాబోతున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి దామోదర్ రావు, వద్దిరాజు రవిచంద్ర వస్తున్నట్టుగా ప్రభుత్వానికి సమాచారం ఇచ్చారు. ఇక బీజేపీ నుంచి డీకే అరుణ, రఘునందన్ రావు ఇద్దరు రాబోతున్నారు. ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ సమాచారం రాబోతున్నారు. ముఖ్యంగా బనకచర్ల ప్రాజెక్టు సంబంధించి తెలంగాణ హక్కులు కోల్పోవాల్సి వస్తుందన్న వాదన ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం నుంచి బలంగా వినిపించేందుకు వ్యూహాత్మకంగా ఈ సమావేశాన్ని తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావచ్చేందుకు ఈ ఎంపీల సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఇప్పటికే ఏపీ ఒకవైపు బనకచర్ల ప్రాజెక్ట్, గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై కొంత స్పీడ్గా ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. పర్యావరణ అనుమతులు ఇవ్వాలంటూ, ప్రాజెక్టు అనుమతులు ఇవ్వాలంటూ ఇప్పటికే ప్రతిపాదనలు కూడా కేంద్ర ప్రభుత్వానికి ఏపీ సర్కారు సమర్పించిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ ప్రభుత్వం అలర్ట్ అయిందని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో ఇప్పటికే చాలాసార్లు లేఖలు కూడా రాసింది. సిడబ్ల్యూసి నుంచి మొదలుకుంటే గోదావరి బోర్డుకు, అదేవిధంగా పర్యావరణ శాఖ కేంద్ర మంత్రి కూడా లేఖ రాసింది. ఎక్కడ కూడా ఆ ప్రాజెక్టుకు సంబంధించి ఎలాంటి అనుమతులు ఇవ్వద్దు అని చెప్పి ప్రభుత్వం చాలా వ్యూహాత్మకంగానే లేఖలు రాసి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చింది. అయినప్పటికీ కూడా మరోవైపు ఏపీ దూకుడుగా ముందుకెళ్తున్న పరిస్థితి నేపథ్యంలో ఇప్పుడు ఎంపీలతో కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలన్న వ్యూహంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఆల్ పార్టీకి సంబంధించిన ఎంపీలందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా కేంద్ర మంత్రులు ఇద్దరిని కూడా ప్రత్యేకంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆహ్వానించినప్పటికీ కూడా వారు షెడ్యూల్ కారణంగా ఈ రోజు ఈ సమావేశం హాజరు కాలేకపోతున్నామని చెప్పి బీజేపీ చెప్తుంది. బండి సంజయ్, కిషన్ రెడ్డిలకు స్వయంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ చేసి ఈ సమావేశానికి రావాలని ఆహ్వానించిన పరిస్థితి ఉంది. నిన్న దీనికి సంబంధించిన సమాచారం కూడా ఇచ్చారు. అయితే వారి ముందస్తు షెడ్యూల్ కారణంగానే రాలేకపోతున్నారు. బీజేపీ తరఫున డీకే అరుణ, రఘునందన్ రావు ఇద్దరు హాజరు కాబోతున్నారు. మొత్తానికి ఏదేమైనప్పుడు కూడా అన్ని పార్టీలు ఈ సమావేశంలో పాల్గొనబోతున్నాయి. బనకచర్ల పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. బనకచర్ల, గోదావరి బనకచర్ల నిర్మించినట్టయితే తెలంగాణకు ఏ విధమైన నష్టం జరుగుతుంది, ఏ భవిష్యత్తులో ఈ నష్టం ఎలా ఉండబోతుంది అన్న దానిపైన పూర్తిగా వివరిస్తూ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి సమర్పిస్తారు.
కొండల్,
సీఎం ముఖ్య అతిథిగా ఈ సమావేశంలో ఉంటారు. సీఎం కూడా బ్రీఫ్ చేసే అవకాశం ఉంది. ఈ మీటింగ్ అయిన తర్వాత కూడా సీఎం ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తారన్న సమాచారం కూడా ఉంది. ఏదేమైనప్పుడు కూడా గోదావరి బనకచర్లను అడ్డుకోవడమే ప్రధాన లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఒకవైపు కేంద్రానికి లేఖల ద్వారా, విజ్ఞాపనల ద్వారా, విన్నపాల ద్వారా చేస్తూనే మరోవైపు కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి ఎంపీల సమావేశాన్ని నిర్వహిస్తుంది. అందులో అధికార పార్టీకి సంబంధించి అంటే ఎన్డీఏ భాగస్వామ్యం, ఎన్డీఏ సంబంధించి బీజేపీ ఎంపీలు కూడా ఈ సమావేశానికి హాజరవుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రయోజనాలు కాపాడమే ప్రధాన లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి. దీనికి అన్ని పార్టీలు కూడా సహకరించే విధంగానే ఇప్పుడు అన్ని పార్టీల ఎంపీలు కూడా ఈ సమావేశానికి హాజరవుతున్న నేపథ్యంలో ఈ ఇంపాక్ట్ కేంద్రం పైన ఏ మేరకు చూపుతుందన్నది చూడాల్సి ఉంటుంది. సంధ్య,
అంటే కొండలు, మరోవైపు చూసుకుంటే తెలంగాణ ప్రయోజనాలే తమ మొదటి ప్రాధాన్యం, అలాగని ఏపీకి వ్యతిరేకం కాదు అని బీజేపీ ఎంపీలు చెప్తున్నారు. సో ఓవరాల్ గా చూసుకుంటే ఈ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా బనకచర్ల ప్రాజెక్టుపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా బీజేపీ జాతీయ పార్టీగా ఉంది, అందులోనూ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ బీజేపీ ఖచ్చితంగా ఏపీకి వ్యతిరేకం కాదన్న వాదనే వినిపిస్తుంటే, అదేవిధంగా తెలంగాణ ప్రయోజనాలకు ఎక్కడ కూడా మేము చేజారనివ్వమన్న వాదన అయితే వినిపిస్తుంది. అయితే దీనికి ఈ ప్రాజెక్టు మొత్తానికి అనుమతులు ఇవ్వాల్సింది కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం అనుమతులు లేకుండా ప్రాజెక్టు నిర్మించడానికి ఏమాత్రం ఆస్కారం లేదు. కాబట్టే తెలంగాణ ప్రభుత్వం వ్యూహాత్మకంగానే ఎంపీలతో ఈ ఒత్తిడికి కార్యాచరణ తీసుకుందని చెప్పుకోవచ్చు. అవసరమైతే ఎంపీలతో కలిసి అఖిలపక్షంగా ఢిల్లీ వెళ్ళి కలిసే యోచనలు కూడా తెలంగాణ ప్రభుత్వం ఉంది. ఈ బీజేపీ ఎంపీలు అంటే అధికార పార్టీకి సంబంధించిన ఎంపీలు వస్తున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం పైన కొంత ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ ప్రయోజనాలు కాపాడుతూనే ఏపీకి అంటే ప్రాజెక్ట్ నిర్మాణం జరిగితే తెలంగాణకు నష్టం జరుగుతుంది అన్నదంలో ఎలాంటి ఇది లేదు. కాబట్టి ఆ వాదాన్ని కేంద్ర ప్రభుత్వం వరకు చేరవేసేందుకు ఈ ఎంపీల సమావేశాన్ని తెలంగాణ ప్రభుత్వం ఉపయోగించుకోబోతుంది. దీంట్లో మరి ఏ మేరకు కేంద్రం పైన ఒత్తిడి తీసుకొస్తారు? ఒకవైపు తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ విషయంలో కొంత ముందడుగానే భావించాల్సి ఉంటుంది, ఒక కీలక నిర్ణయంగానే భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే గోదావరి బనకచర్ల పైన ఏపీ ప్రభుత్వం కొంత స్పీడ్గా ముందుకెళ్తుంది, అనుమతుల కోసం ముందుకెళ్తుంది, సర్వేలకు కొంత ముందుకెళ్తున్న నేపథ్యంలో వాటిని అడ్డుకునేందుకు దఫా అంటే స్టేజ్ వైజ్గా ముందుకెళ్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అక్కడ ఏదైతే వారి ప్రతిపాదనలు ఏపీ ప్రభుత్వం ప్రతిపాదనలు మొదలెట్టినప్పటి నుంచి కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాస్తుంది, గోదావరి బనకచర్లకు మీరు ఎట్టి పరిస్థితుల్లో అనుమతి ఇవ్వద్దు, అనుమతి ఇచ్చినట్టయితే తెలంగాణ ప్రయోజనాలు నష్టం జరుగుతుంది, ఏపీ పునర్విభజన చట్టం ప్రకారం నిబంధనలు కూడా ఇది పూర్తిగా వ్యతిరేకం, అదేవిధంగా గోదావరి ట్రిబ్యునల్ నిబంధనలు కూడా ఇది పూర్తిగా వ్యతిరేకంగా ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తుందన్న వాదంతో వీటన్నిటిని ప్రస్తుతిస్తూ లేఖలు కేంద్ర ప్రభుత్వానికి రాసింది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు అక్కడ పరిశీలన స్టేజ్లోనే ఉందని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యుత్తరాలు కూడా తెలంగాణ ప్రభుత్వానికి వచ్చాయి. అయితే ఒకవైపు ఏపీ స్పీడ్ను చూస్తే దాన్ని పూర్తి స్థాయిలో అడ్డుకోకపోతే రేపు ప్రాజెక్ట్ నిర్మాణం అయిన తర్వాత పరిణామాలు వేరే ఉంటాయన్న అభిప్రాయంతో తెలంగాణ ప్రభుత్వం ఉంది. అందుకోసమైనా పూర్తి స్థాయిలో ఎఫర్ట్స్ పెట్టిందని భావించాల్సి ఉంటుంది. దాంట్లో భాగంగానే ఈ ఎంపీల సమావేశం ద్వారా కేంద్ర ప్రభుత్వం పైన నేరుగా ఒత్తిడి పెంచేందుకే ఈ సమావేశాన్ని తెలంగాణ ప్రభుత్వం ఉపయోగించుకోబోతుంది. సంధ్య,
అదేవిధంగా కొండలు, ఇప్పటికే ఈ బనకచర్ల ప్రాజెక్టుపై హరీష్ రావు మాజీ మంత్రి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వాళ్ళ ఒపీనియన్ చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కి బీఆర్ఎస్ కూడా హాజరు కాబోతోంది కదా, సో వాళ్ళ స్టాండ్ ఎటువైపు ఉండే అవకాశం ఉంది?
ఇప్పటికే బీఆర్ఎస్ గోదావరి బనకచర్లను అడ్డుకోవాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వాన్ని కోరిన పరిస్థితి ఉంది. దీనిపైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ హరీష్ రావు ఇచ్చిన పరిస్థితి కూడా మనం చూసాం. అంటే రాష్ట్ర ప్రభుత్వంగా మీ బాధ్యతలు మీరు నిర్వర్తించాలి, పొరుగు రాష్ట్రం ప్రాజెక్టు నిర్మించినట్టయితే రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందన్న వాదాన్ని బీఆర్ఎస్ చెప్తుంది. దాంట్లో భాగంగానే అడ్డుకోవాలని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి. అయితే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి మధ్యలో నిర్ణయం అన్నది ప్రధానంగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం మేరకే అక్కడ ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతుంది. కానీ దాన్ని అడ్డుకునేందుకు ప్రజాస్వామ్యయుతంగా అనుకోండి, ఫెడరల్ సిస్టంలో రాష్ట్రానికి ఉన్న హక్కులను కేంద్రానికి తెలపడమే అనుకోండి, వీటన్నిటిలో రాష్ట్ర ప్రభుత్వానికి మేము సహకారం అందిస్తామని బీఆర్ఎస్ చెప్తుంది. ఇప్పుడు హాజరవుతున్న బీజేపీకి సంబంధించిన ఎంపీలు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అంటే సమావేశానికి హాజరవుతున్నారు అంటేనే తెలంగాణ ప్రభుత్వం స్టాండ్ను వాళ్ళు సమర్థిస్తున్నట్టుగానే మనం భావించాల్సి ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు కాపాడుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నంలో ఖచ్చితంగా మా భాగస్వామ్యం ఉంటుందన్న దానికి గుర్తుగానే మనం దీన్ని ఈ సమావేశాన్ని చూడాల్సి ఉంటుంది. ఈ దీంట్లో ఒకే మాట పైన అన్ని పార్టీలు ఒకే మాట మీద వచ్చి తెలంగాణ ప్రభుత్వ ప్రయోజనాలు, తెలంగాణ ప్రజల ప్రయోజనాలు కాపాడాలనే ఒక లక్ష్యంతో కేంద్రం పైన ఒత్తిడి తీసుకొస్తే ఖచ్చితంగా ఇది కొంత టార్గెట్ రీచ్ అయినట్టు అవుతుంది. అటు గోదావరి బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోవడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. Sandhya.
Right, thank you Kondal.